Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. అనగనగా ఒక ఊళ్ళో వెంకయ్య అనేవాడు ఉండేవాడు. అతనికి బర్రెలు, ఆవులు, ఎడ్లు, కోడెలు దాదాపు రెండు వందల దాకా ఉన్నవి. వాటిలో కోడె దూడ ఒకటి భలే బాగుంటుంది. ఆ ఊళ్ళో ఒక దొంగ దానిని కాజేయాలని ఎన్నాళ్ళ నుంచో చూస్తున్నాడు. ఆనాడు ఎవరికీ తెలియకుండా కొట్టంలోకి వెళ్లి పైకెక్కి దాక్కున్నాడు. ఆ ఊరికి దగ్గరలో ఒక చిన్న అడవి ఉంది. దాంట్లో ఒక పెద్ద పులి ఉన్నది. ఆ పెద్ద పులికి ఆ రోజున ఆహారం లేక ఒక కోడిదూడనైనా పట్టుకు తిందామని చీకటి పడ్డాక వచ్చి ఆ చావిట్లో ఒక పక్క పడుకుని ఉంది. బాగా చీకటి పడి అందరూ నిద్రపోయిన తరువాత దొంగవాడు పైనుంచి క్రిందకి దిగాడు. వాడు కావాలనుకున్న కోడిదూడకు ఇంకా కొమ్ములు రాలేదు కనుక వరుసగా అన్నింటినీ నెత్తి మీద చెయ్యి వేసి తడుముతూ పులి దగ్గరకొచ్చి తడిమాడు. కొమ్ములు చేతికి తగలట్లేదు. ఇదేరా కోడిదూడ అనుకుని పైన ఎక్కి కూర్చుని చెయ్యి అని తోలేడు. పులి గాబరా పడింది. ఆ పులికి గిలి అంటే భయం. తన మీద ఎక్కింది గిలి అనుకుని భయపడి పరిగెత్తడం మొదలుపెట్టింది. తిన్నగా అరణ్యంలోకి దారితీసింది. తెల్లవారేటప్పటికి బాగా నట్టడివిలోనికి పోయింది. తెల్లవారగానే తనెక్కింది కోడిదూడ కాదు పులి అని దొంగ గ్రహించాడు. ఎట్లారా భగవంతుడా దీనిని తప్పించుకునేది అని ఆలోచిస్తున్నాడు. ఇంతలో పెద్ద పెద్ద ఊడలు దిగి ఉన్న మర్రి చెట్టు క్రిందకు పెద్ద పులి పోతున్నది. దొంగ ఒక ఊడ పట్టుకుని చెట్టు మీదకి పారిపోయాడు. తన మీద ఉన్న గిలి పోయింది కదా అని పులి పరిగెత్తుకుంటూ పోయింది. దారిలో పెద్ద పులికి ఎలుగుబంటి ఎదురై ఎక్కడికి పోతున్నావు పులిబావా అని అడిగింది. పులి జరిగిన సంగతంతా చెప్పింది. అది విని ఎలుగుబంటి పకపకా నవ్వుతూ, ఆ గిలి నేను చంపుతారా, నేను చెట్టెక్కి ఆ గిలిగాడిని క్రిందకు తోస్తాను, నీవు వెంటనే ఒక్క దాటున గిలిగాడి మీద పడి చంపేయి అంది. సరేనంటే సరేననుకుని ఆ రెండు బయలుదేరి ఆ చెట్టు దగ్గరకు వచ్చాయి. ఎలుగుబంటి చెట్టెక్కింది. పెద్ద పులి క్రింద కాపలా కాస్తూ కూర్చుంది. ఇది చూస్తున్న దొంగకి ఏమీ తోచటం లేదు. ఎలుగుబంటి దగ్గరకు వస్తున్నది. దొంగ ఇంకా లాభం లేదని వచ్చే ఎలుగుబంటిని వెనక కాలితో ఒక్క తన్ను తన్నాడు. ఆ తన్నుకి పట్టు వదిలి ఎలుగుబంటి కింద పడింది. గిలిగాడు కింద పడ్డాడని పులి ఎగిరి ఎలుగుబంటి మీద దూకింది. బావా, నేను ఎలుగుబంటిని, చంపమాకు, వీడు గిలిగాడు కాదు, వెనక తన్నుడుగాడు, ఇక్కడున్నామంటే అన్యాయంగా చంపుతాడు అని పెద్ద పులిని వెంట పెట్టుకుని అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా ఒకటే పరుగు పరిగెత్తిపోయింది. అట్లా పోతుండగా వాళ్లకు నక్కబావి ఎదురై ఏమిటిలా పరిగెత్తుతున్నారు అని అడిగింది. మన అరణ్యంలోకి గిలిగాడు వచ్చాడు అని పెద్ద పులి అంది. కాదు, వెనక తన్నుడుగాడు వచ్చాడు అని ఎలుగుబంటి అన్నది. నక్క పెద్ద పెట్టు నవ్వి, ఓరి పిచ్చివాళ్లారా, ఈ భాగ్యానికే పరిగెత్తిపోతున్నారా? గిలిగాడేమిటి, వెనక తన్నుడుగాడేమిటి? మీరు పారిపోవటమేమిటి? మీ పరాక్రమం మండినట్టే ఉంది, వెనక్కి పదండి, వాడి అంతు నేను కనుక్కుంటాను అని ప్రోద్బలం చేసి ఇద్దరిని వెనక్కి తిప్పింది. దొంగ ఇంకా ఇక్కడే ఉంటే లాభం లేదని దగ్గరలో పాడుబడ్డ గుడి ఉంటే దాంట్లోకి వెళ్లి తలుపు బిగించి కూర్చున్నాడు. నక్క, పెద్ద పులి, ఎలుగుబంటి ఆ చెట్టు దగ్గరకు వస్తే వాడు అక్కడ లేడు. నేను చెప్పలేదా, మనం వచ్చే లోపల వాడెక్కడో దాక్కున్నాడు. పిరికివాడు కాకపోతే దాక్కుంటాడా? ఇక్కడ దాక్కునేటందుకు మాత్రం ఏముంది, ఈ గుడి తప్ప. రండి, ఈ గుళ్ళో ఉన్నాడేమో చూద్దాం అని నక్క పులిని ఎలుగుబంటిని గుడి దగ్గరకు తెచ్చింది. గుడి తలుపులు వేసి ఉన్నాయి. గుడి తలుపులు తీయాలని నక్క ప్రయత్నం చేసింది, కానీ సాధ్యపడలేదు. చివరకు నక్క విసిగి ఆ తలుపులు రంధ్రం గుండా తోక దూర్చి గడియ తీద్దామని ప్రయత్నించింది. ఇది దొంగ చూసి దాన్ని తోక పట్టుకున్నాడు. నక్క ఇకిలించటం మొదలుపెట్టింది. నక్క ఇకిలింపు చూసి ఎలుగుబంటి, ఏం నక్క బావా ఇకిలిస్తున్నావెందుకు అని అడిగింది. ఇకిలించింది పికిలించింది ఎన్నాళ్ళో కిందట వేసిన ఇనుప గడియలు వస్తాయా అన్నది నక్క. ఈ విధంగా కాసేపు దొంగ నక్క పీకులాడే వరకు నక్క తోక కాస్త తెగిపోయింది. నక్క బ్రతుకు జీవుడా అని పరిగెత్తడం మొదలెట్టింది. పులి ఎలుగుబంటి కూడా వెంట పరిగెత్తి నక్క బావా నక్క బావా గుళ్ళో ఉన్నది ఎవరు అని అడిగినాయి. గుళ్ళో ఉన్నది గిలిగాడు కాదు, వెనక తన్నుడుగాడు కాదు, తోక పీకుడుగాడు అని అదే ఉరుకు ఉరికింది. పాపం దొంగ ఇక దూడ లేకపోతే పోయింది, ప్రాణమన్నా దక్కింది కదా అని ఇంటికి చేరుకున్నాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.